అందరికీ నమస్కారం. నేను మీ డిఎన్ఆర్. ఇక జూబ్లీహిల్స్లో ఎన్నికల ప్రచారం చివరి అంకంలోకి రావడం జరిగింది. ముఖ్యంగా గత నెల రోజుల నుంచి కూడా ఇటు అధికార పార్టీ Congress పార్టీ, అలాగే ప్రతిపక్షమైన BRS పార్టీ, అంటే ముఖ్యంగా అక్కడ BRS పార్టీ సిట్టింగ్ సీటు గతంలో ఉండడం, ఇక ఈ రెండు పార్టీలు కూడా హోరాహోరీగా గత నెల రోజుల నుంచి ప్రచార కార్యక్రమాలు చేస్తున్నాయి. ముఖ్యంగా Jubilee Hills నియోజకవర్గంలో గల్లీ గల్లీలో రాష్ట్ర నాయకులందరూ కూడా ఇటు అధికార పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, అలాగే ముఖ్య నాయకులందరూ కూడా జూబ్లీహిల్స్లో గల్లీ గల్లీ తిరుగుతూ ప్రచారం చేస్తున్నారు. అలాగే ముఖ్యమంత్రి Revanth Reddy కూడా ఆయన కార్నర్ మీటింగులు అంటూ ప్రతిరోజు కూడా ఆయన కూడా గత వారం నుంచి ఆయన కూడా ప్రచారం అయితే నిర్వహిస్తున్నారు. ఇక మరొక వైపు BRS పార్టీకి సంబంధించిన మాజీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మాజీ మంత్రులు, అలాగే ముఖ్య నాయకులు కూడా Jubilee Hills ప్రాంతంలో గల్లీ గల్లీ తిరుగుతూ మాగంటి సునీతకు మద్దతుగా, అలాగే వారి సిట్టింగ్ సీట్ కాబట్టి ఖచ్చితంగా ఎలాగైనా మమ్మల్ని ఈసారి గెలిపించాలని చెప్పేసి వారు కూడా తిరుగుతున్నారు. కానీ మరొక పార్టీ అయిన BJP పార్టీకి సంబంధించిన దీపక్ రెడ్డి, అలాగే BJP పార్టీ కూడా కాస్త వీరి అంత జోష్లో లేదు, ప్రచార కార్యక్రమాలు కాస్త సైలెంట్గానే నడిపిస్తుందని చెప్పేసి అక్కడ BJP వర్గాలు అలాగే అక్కడి ఓటర్లు కూడా భావించడం జరిగింది. కానీ ఎవరు ఊహించని విధంగా Jubilee Hills గడ్డపైన తనదైన శైలిలో Bandi Sanjay గత రెండు రోజులుగా రెచ్చిపోతున్నాడు. ముఖ్యంగా ఇటు అధికార పార్టీ అయిన Congress పార్టీ, అలాగే ప్రతిపక్ష పార్టీ అయిన BRS పార్టీని, రెండు పార్టీల్ని కూడా తనదైన శైలిలో విమర్శిస్తూ అక్కడి BJP ఓటర్లను అలాగే అక్కడి Jubilee Hills నియోజకవర్గ ఓటర్లను కూడా ఆకట్టుకునే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఇక ఆయన ప్రసంగాలు వింటున్న ప్రతి ఒక్కరు కూడా అదే Bandi Sanjay కనుక గత నెల రోజుల నుంచి కనుక ఇదే Jubilee Hills ప్రాంతంలో స్టార్ క్యాంపెయినర్గా ఉండి ప్రచారం చేస్తే జూబ్లీహిల్స్లో ఖచ్చితంగా BJP కి మంచి మైలేజీ వచ్చే అవకాశం ఉండేది అని చెప్పేసి అక్కడి ప్రజలు అలాగే రాజకీయ వర్గాలు కూడా భావిస్తున్నాయి. ఇక ఆయన గత రెండు రోజులుగా ప్రసంగిస్తున్న ప్రసంగాలలో తనదైన శైలిలో ఇటు ఓవైసీని, అలాగే ఇటు రేవంత్ రెడ్డిని, అలాగే కేసీఆర్ని, KTR ని తనదైన శైలిలో విమర్శిస్తూ అక్కడి ప్రజలను అయితే ఆకట్టుకునే ప్రయత్నం అయితే ఆయన చేస్తున్నారు. ఒకసారి ఆయన ప్రసంగంలో ఏం మాట్లాడుతున్నారో మనం కూడా చూద్దాం.
భారత్ మాతాకి. జోష్ బాగుంది. అబ్బో తోపాలి మీరు, అబ్బో డేంజరే బాగా. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, అమిత్ షా గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం, రామచంద్రరావు గారి నాయకత్వం. జై శ్రీరామ్. మా వెంకటేశ్వర అధ్యక్షత జరుగుతుంది మీటింగ్ ఇది.
మన అభ్యర్థి భారతీయ జనతా పార్టీ అభ్యర్థి దీపక్ రెడ్డి గారు, భారతీయ జనతా పార్టీ జాతీయ ఉపాధ్యక్షురాలు, పార్లమెంట్ గౌరవ పార్లమెంట్ సభ్యురాలు మాక డికే అరుణక్క, భారతీయ జనతా పార్టీ శాసనసభ పక్ష నాయకులు మా అన్న మహేశ్వరన్న, శాసనసభ్యులు పాయల్ శంకర్ గారు, శాసన మండలి సభ్యులు శ్రీ అంజిరెడ్డి గారు, శ్రీ కొమరయ్య గారు, మా అన్న మా అందరికీ మా పెద్దన్న మా ధర్మారావు అన్న, ఇతర వేదిక పెద్దలు కాసం వెంకటేశ్వర గారు, మనోహర్ రెడ్డి గారు, అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ప్రేమేందర్ రెడ్డి గారికి, ఇతర పెద్దలందరికీ వచ్చేసిన మీ అందరు కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఎలక్షన్స్ ఎప్పుడైనా గెలుస్తున్నామా గెలుస్తలేదా? అక్కడక్కడ వాడు వీడు మాట్లాడుతున్నారన్న, BJP ఎడ గెలుస్తుంది, BJP ఎడ గెలుస్తుంది. బిడ్డ మొత్తము ఈ సర్వేలు ఆ పోటీగాడు పోయి టికెట్లు ఉన్నాడు కదా, టికెట్లు ఆంధ్రాలో ఒక సర్వే కంపెనీకి రెండు కోట్లు ఇచ్చిండట. ఏ సర్వే చేసినా వాళ్ళే గెలుస్తారని చెప్పుకోవాలట, ఏ సర్వే చేసినా వాళ్ళే గెలుస్తారని చెప్పుకోవాలట. ఇక Congress వాళ్ళు గెలుచులేదు, పీక తెలుసు, గెలవని తెలుసు వాళ్ళకు కూడా. ఇలా ఇక్కడ మీటింగ్ పెట్టుకుంటే ఈవెన్కి నొప్పైనా ఈవెన్కి నొప్పైనా ఇలా మనం మీటింగ్ పెట్టుకుంటే అంటే పర్మిషన్ క్యాన్సిల్ చేసారు. మీటింగ్ పెట్టుకోదట, ఇచ్చిండ్రు క్యాన్సిల్ చేసిర్రు, ఇచ్చిండ్రు క్యాన్సిల్ చేసిర్రు. నేను చెప్పిన నీ పర్మిషన్ తీసుకొని సంకల పెట్టుకో, ఇంకెక్కడైనా పెట్టుకుంటే పెట్టుకో. అరే పాత బస్తీకి పోయి భాగ్యలక్ష్మి గుడి దగ్గర మీటింగ్ పెట్టిన పార్టీ భారతీయ జనతా పార్టీ. బోరబండ మాది, Jubilee Hills మాది, పక్కా వస్తా వచ్చి తిడతా, నీ పర్మిషన్లు గిర్మిషన్లు జంటనై భారత్ మాతాకి జై జై శ్రీరామని గర్జిస్తాం, గాంధిస్తాం. ఈ Jubilee Hills గడ్డ మీద ఆ కాషాయపు జెండాను రెప్పరెప్పలాడిస్తామని చెప్పి వచ్చినన్నా, చెప్పి వచ్చినన్నా. మీకు ఏం నొప్పి నాకు అర్థం కాలే. Congress వాళ్ళకు భయం ఏంటంటే వాళ్ళకి తురుకోలకు జోకులు మొదలు పెట్టిరన్న, టోపీ పెట్టుకుని మొదలు పెట్టారు, పాకిస్తాన్ జోకులు మొదలు పెట్టారు. నాకు గుర్తొస్తుందన్న, ఎందుకంటే నాకైతే అలవాట్లేదన్న.
నేనే కనుక ముస్లిం టోపీ పెట్టుకొని ఓట్లు అడిగే నాకు వస్తే నేను తలైన నరుకుంటాను, కానీ ఆ పని మాత్రం నేను సచ్చినా చేయను అని చెప్పేసి ఆయన చాలా కీలకమైన వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది.
అన్న, నేను నా ధర్మాన్ని కాపాడుతున్నానన్నా, హిందూ సమాజాన్ని సంఘటితం చేయడానికి కష్టపడుతున్నా, హిందూ ఓట్ బ్యాంక్ తయారు చేయడానికి కష్టపడుతున్నా, ఇంకో మతాన్ని కించపరచానా. ఆ టోపీ పెట్టుకొని ఓట్లు అడిగే రోజొస్తే నా తల నరుక్కుంటా తప్ప నేను టోపీ పెట్టుకున్నాను.
పహల్గాం మర్చిపోరా అన్న? పహల్గాం మర్చిపోలే కదా. పహల్గాంలా హిందువుల అవయవాలు చూసి కాల్చి చంపేసిన హిందువులను మర్చిపోరానా? హిందువుల అవయవాలు చూసి కాల్చి చంపేసినా. నాకు ఈ Congress వల్ల డౌట్ వస్తుందన్న. ఈ టోపీలు పెట్టుకొని తిరిగి ఈ పాకిస్తాన్ జోకుతుంటే ఫస్ట్ వీళ్ళని చెక్ చేయాలి. వీళ్ళు నిజంగా హిందువులేనా, వీళ్ళ డిఎన్ఏ పాకిస్తాన్కి ఇట్లా ఉందా అని డౌట్ వస్తుందన్న. చెక్ చేయాలా లేదా? చెక్ చేయాలా లేదా? ఇవాళ బండి సంజయ్ వస్తారట, మీటింగ్ ఆపుతారట. నీ అయ్య జాగిరాదు, నీ తాత జాగిరాదు. అరే కేసీఆర్ గడీలు బద్దలు కొట్టింది మనం, కేసీఆర్ మెడలు వంచింది మనం, కేసీఆర్ ఫామ్ హౌస్ కు పరిమితం చేసింది మనం. ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎగిరాల్సిన కాషాయ జెండా ఎగరలేకపోయిందన్న బాధ అనిపిస్తుంది అన్న. మీ లేక ఓట్లే లేక మాకు ఇలా మూర్ఖుడు కేసీఆర్ అంటాడు, అని కొడుకు ఇంకా మూర్ఖుడు, ఇంకా మూర్ఖుడు. ఈ మధ్య సినిమా డైలాగ్ నేర్చుకునేది జనతా గ్యారేజ్, జనతా గ్యారేజ్ ఎలా కొడుతున్నాడు. ఈ ఏడు అర్ధరాత్రి ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తుతాడు. మీ అయ్యా ఆఫీస్ ఫామ్ హౌస్ వాడు కావాలట ఎప్పుడన్నా? మళ్ళా మూడు సంవత్సరాలకు వాళ్ళ అయ్యా బయటకు వస్తాడట, అప్పుడు ముఖ్యమంత్రి అవుతాడట. వరదలు వస్తే రాడు, వర్షాలు పడితే రాడు, బోరుబండ మునిగిపోతాయంటే రాడు, బోరుబండ సమస్యల మీద రాడు, పిల్లలు చచ్చిపోతే రాడు, బస్సులు యాక్సిడెంట్ అయితే రాడు, సంపుతాడు పంటాడు. అప్పుడప్పుడు బయటకు వచ్చి యశోద హాస్పిటల్ పోతాడు, బతికే ఉన్నా అని చెప్పుకోవడానికి యశోద హాస్పిటల్ పోతాడు. అని ఇంకొని సావును కోరుకోవడం అన్న మనం అనుకుంటావా? కేసీఆర్ సారు నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలి. కానీ అసలు విషయం చెప్పన్నా, ఈ కొడుకు కేసీఆర్ ముఖ్యమంత్రి వాళ్ళు ఉన్నది ఏంది? ఏముంది? ఎప్పుడు దొరుకుతారా గుంజుకొని కింద కూర్చోాలన్నది. అందుకే డేంజర్ అనేది బాగా నువ్వు ఆవి వరుసలు చిన్న పెద్ద ముసలి ముత్కాన్ని తేడా లేదన్న ఇంత ఇబ్బంది పెట్టినా మనల్ని. నూట తొమ్మిది కేసులు పెట్టినా నా మీద, ఒక్కొక్క జిల్లా అధ్యక్షుడు కేసులు పెట్టినా, కార్యకర్తల లాఠీ చార్జ్ చేసిందన్నా. అరే BRS పాలనలో రైతులు చచ్చిపోతే పోయింది మనమన్నా, విద్యార్థులు చచ్చిపోతే పోయింది మనమన్నా, నిరుద్యోగులు చచ్చిపోతే పోయింది మనమన్నా, ఉద్యోగులు ఆత్మహత్య చేసుకుంటే పరామర్శించింది, భరోసా ఇచ్చింది మనమన్నా, ఉపాధ్యాయులు చచ్చిపోతే పోయింది మనమన్నా. ఏ రోజు కేసీఆర్ రాలే, ఏ రోజు కేసీఆర్ కొడుకు రాలే. ఈ రోజు ముఖ్యమంత్రి కావాలి, మళ్ళా కేసీఆర్ ముఖ్యమంత్రి కావాలంటే ఒక్కసారి జూబ్లీహిల్స్ ప్రజలు ఆలోచించారు. మీ తీర్పు ఇలా BRS పార్టీకి కోవిప్పు కలగాలి. BRS పార్టీని ఫామ్ హౌస్ కు ఇంకా పరిమితం చేసే ప్రయత్నం చేయండి. ఇలా KTR అనే వ్యక్తికి కేసీఆర్ ముఖ్యమంత్రి కావాలని లేదన్నా, ఎప్పుడు ఏందో డేంజర్ అంటే బాగా ఏం చేసినా ఇస్తాడు. నేను అందుకే కవితకై చెప్తున్నా, ఈ అదపి మొగోళ్ళు ఎవ్వరు తల్లిదండ్రులు చూసుకోరు, చూసుకుంటారా? చూసుకునేది ఎవరు? ఆడోళ్ళే. అందుకే మన అమ్మవారు అంటారు. అందుకే కవితకై చెప్తున్నా, అక్క నువ్వు జాగ్రత్త.
మీ బావ మీద కోపంతోనో, మీ ఇంకో అన్న సంతోషం మీద కోపంతోనో, మీ అన్న మీద కోపంతోనో నువ్వు మీ అయ్యని చూ నీ తమ్ముడు ఏ మీ అన్న ఏం చేసినా ఇస్తాడు గ్యాస్ అప్పుడు చూసా. ఎందుకంటే
మాగంటి గోపీనాథ్ చావుకు కారణం KTR అని మాగంటి గోపీనాథ్ తల్లి స్వయంగా చెప్తున్నది. ఖచ్చితంగా ట్విట్టర్ టిల్లుని అరెస్ట్ చేసి థర్డ్ డిగ్రీ చేయాలని చెప్పేసి, అంటే ట్విట్టర్ టిల్లు అంటే KTR ని ఉద్దేశించి ట్విట్టర్ టిల్లుని అరెస్ట్ చేసి థర్డ్ డిగ్రీ చేయాలని చెప్పేసి కూడా ఆయన చాలా కీలకంగా వ్యాఖ్యానించడం అయితే జరిగింది.
ఇప్పుడు రాంగా వీడియో చూసి నేను ఒక మాగంటి గోపినాథ్ వాళ్ళ తల్లి వాళ్ళ తల్లి వీడియో చూసిరా అలా వాళ్ళ తల్లి వచ్చి చెప్తున్నది అలా నా కొడుకు చావుకు కారణం ఎవరు? KTR అట. కేటీఆరే నా చావుకు, నా కొడుకు చావు కారణం కేటీఆరే అని చెప్పి తల్లి చెప్తున్నది. నాకు కూడా అనుమానం ఉన్నది. ఏమనుమానం ఉంటే ఆమె దాని మీద విచారణ జరపాలి. అమెరికా పోయొచ్చేదానికే శవాన్ని వెంటిలేటర్ పెట్టి అట్నే పెట్టిండా, లేకుంటే సాటుపోయి వెంటిలేటర్ తీసిండా? నాకైతే అనుమానం ఉన్నది. Revanth Reddy నీకు రేషం, రోషం, పౌరుషం, నువ్వు టోపు పెట్టుకున్నా నీకు తురుకోళ్ళ రక్తం, పాకిస్తాన్ రక్తం నీకు ప్రవహిస్తే బాగా Revanth Reddy గ్రేట్గా ఫీల్ అవుతాడు అన్న దాంట్లో. అంటే ప్రవహిస్తే నువ్వు వెంటనే విచారణ జరుపు. ఈ ట్విట్టర్ టెలిగ్రామ్ తీసుకపోయి లోపల థర్డ్ డిగ్రీ చేసి కొట్టు, అప్పుడు విషయం బయటకు వస్తుంది. రావాలా లేదా? రావాలా లేదా? మన గది చెప్పక వీడికి వచ్చి ఏదో ఏదో పోయి నేనట పోయట ఇంకా గుండె కట్టిస్తాంటారట. అక్కడికి బోరబండ బోరబండల ఈ Congress BRS వాళ్ళు పది సంవత్సరాలు వీకిర్రు తెలంగాణలో. ఏం వీకిరంటే పోయి పోయి పైసలు సంపాదించుకున్నారు. బోరబండల జూనియర్ కాలేజ్ పెట్టిస్తాన్నారు. పెట్టిస్తానారా లేదా? పెట్టించిరా? పెట్టించిరా? ఈ బస్ స్టాండ్ దగ్గర బస్ స్టాండ్ చౌరస్తా మొత్తం ఇల్లు పోగొట్టిరు, కొట్టిరు లేదా? రోడ్డు వెడల్పు చేస్తానారా లేదా? చేసిరా మరి? ఆడ ఎంఏ పార్టీ ఫస్ట్ ఇయర్ అంటే ఇల్లుంది కాబట్టి వాడు పోయి వాని సంకనగ్రి BRS ఉన్నది. ఇప్పుడు Congress వాళ్ళు సంకనెత్తున్నారు, వాని షాపు ఉందని చెప్పి పాపం పేదోళ్ళ ఇల్లు షాపులు నిలబట్టి ఆ రోడ్డును మాత్రం వెడల్పు చేస్తలేరన్న. దీపగడ్డి గెలిపినట్టు తెల్లర బుల్డోజర్ పెట్టి వాని షాపు కొట్టబడ్డారు. పక్కా కొడతా. గా వినాయక మధురా నగర్ నుంచి వినాయక నగర్ దాకా ఎంత ట్రాఫిక్ జామ్ అవుతుందన్నా? ట్రాఫిక్ జామ్ అవుతలేదా? ఇలా దీని గురించి మాట్లాడమంటే దాని గురించి మాట్లాడక నేనంటే గుళ్ళు కడుతున్నట్ట, వాడు సమాధులు కడుతున్నట్టు. ఏమంటాడంటే సొంత పైసలు పెట్టి తుర్కోలకు సమాధులు కట్టిస్తాడట. గీడ హిందువుల శ్మశాన వాటిక ఉన్నది, దానిలో నీళ్లు లేవు, కరెంటు లేదు, దానిలో బోరింగ్ లేదు, దాని గురించి మాట్లాడాడట. ఆడికి పోయి మాట్లాడతాడట. ఇలా పది సంవత్సరాలు ఒక్క కనీసం బెడ్ డబుల్ బెడ్రూమ్ వేయలే. నరేంద్ర మోడీ గారికి బిల్లు ఇచ్చినాక రెండు లక్షల నలభై వేల ఇల్లు నరేంద్ర మోడీ గారు ఇచ్చారు. ఇవాళ జూబ్లీహిల్స్ కు ఎందుకు ఇల్లు ఇవ్వలేదో BRS గల్లా పట్టి తీసి గ్లాస్ చెంపమికలు కొట్టండి. ఎర్రబైంది డబుల్ బెడ్రూమ్ ఎందుకు వెళ్ళారా చెప్పండి. రెండు లక్షల నలభై వేలు ఇల్లు ఇస్తే మీకు ఒక్క ఇల్లు ఇవ్వలే.
ఒక్క ఇల్లు ఇయ్యలే. వాళ్ళు మీకు ఇచ్చే రేషన్ బియ్యం మనం ఇస్తున్నాం అక్క, రేషన్ బియ్యం మీకు ఇచ్చే పెన్షన్ పైసలు మనై. ఇలా ఏం చేస్తా, ఇలా చేసేది మనమైతే.
లక్ష ముస్లిం ఓట్ల కోసం మూడు లక్షల ఉన్న హిందువుల మనోభావాలను మీరు దెబ్బతీస్తున్నారు. మూడు లక్షల హిందువుల కోసం మేమున్నామంటూ Bandi Sanjay అయితే చాలా కీలకంగా వ్యాఖ్యానించడం జరిగింది.
సిగ్గు లేకుండా తురుకోళ్ళ ఇళ్ళ పడి మీ దండం పెడతా, మీ కాళ్ళు మొక్తాన్ని Congress వాళ్ళు పోయి మేము మిక్సీలు ఇస్తాము, మేము గ్రైండర్లు ఇస్తాము, మేము కుటుంబం ఇస్తాము, మీ దండం పెడతాం, మీ కాళ్ళు మొక్తాన్ని Congress వాళ్ళు పోతురక్క. BRS వాళ్ళు అక్క మీ దండం పెడతా, నీ కాళ్ళు మొక్తా, మేము పదివేల రూపాయలు ఇస్తాం, మాకు ఓటేయని అంటున్నారట. ఇవాళ ముస్లిం మహిళలు BJP తప్ప Congress పార్టీకి ఓటేరన్నా. వాళ్ళు మన ఆడబిడ్డలన్నా, నరేంద్ర మోడీ వాళ్ళ సొంత అన్నలక చూస్తారన్నా. కానీ Revanth Reddy సార్ ఏం చేసింది తెలుసా? నలభై వేల బుర్కాలు తెప్పించిండు పాకిస్తాన్ నుంచి. నలభై వేల బుర్కాలు తెప్పించి ఇలా వాళ్ళతో దొంగోట్లు వేయించడానికి ప్రయత్నం చేస్తుంది. కాబట్టి ఇక్కడున్న ముస్లిం మహిళలు జాగ్రత్తగా ఉండాలి అన్న. రాజ్యాంగం అందరికీ ఒకటే, ఎలక్షన్ కమిషన్ అందరికీ ఒకటే. నేను ఎలక్షన్ కమిషన్ విజ్ఞప్తి చేస్తున్నా, మీరు ఓటు వేసేటప్పుడు తప్పకుండా ఫేస్ చూడాలి, ఓటు వేయించాలి. ఓటు వేస్తేనే రాజ్యాంగం అందరికి ఒకటే. ఎవరి అయ్య జాగిరి కాదు, ఎవరి తాత జాగిరి కాదు. అందుకే జూబ్లీహిల్స్ ఎన్నికలన్నా గెలవాలన్నా మనం, గెలవాలన్నా మనం. లేకుంటే BRS వాడితే రానే రాడు. Congress కు BJP కి పోటీరా. Congress వాళ్ళు ఏం చేసారు, మాకు ముస్లిం ఓటు బ్యాంక్ కోసం చూస్తున్నారు. మరి మూడు లక్షల మంది హిందువులు ఓటు బ్యాంక్ అవుతారా కారా? పక్కా చెప్పురానా? నుదుట బొట్టు పెట్టి చేతుకు గాజులు వేసుకొని పొద్దున్నేసి స్వామివారికి అమ్మవారికి పూజించే నా అక్కల్లారా, నా చెల్లెల్లారా, ఆ రాముని వారసులమైన పార్టీ భారతీయ జనతా పార్టీకి ఓటేయండి. నూట బొట్టు పెట్టి జై శ్రీరామ్ అని గర్జించే గాండ్రించే భారత్ మాతాకి జై అని గర్జించే గాండ్రించే నా తమ్ముళ్ళారా, గల్లీ గల్లీ తిరగండి, హిందువులను ఓటు బ్యాంక్ మార్చండి, హిందువుల చైతన్యం కలిగించండి. ఈ జూబ్లీహిల్స్ లో మూడు లక్షల మంది హిందువులు ఒక్కడైతే ఏ విధంగా గుణపాఠం చెప్తామో ఇలా BRS పార్టీకి Congress పార్టీకి గుణపాఠం చెప్పాల్సినటువంటి సందర్భం ఆసన్నమైంది. కాబట్టి నాకు రక్తం మసిలి వచ్చిందన్న ఇలా హైదరాబాద్కు చచ్చిపోతున్నా, కానీ ఒకటే లక్ష్యం అన్నది, ఆ చార్మినార్ మీద కాశాపు జెండా ఎగిరేయాలన్నా. కాదా నమ్మరతని కాదా అన్న? అక్కడ అరే మనని చార్మినార్ రాని అన్నారన్న పోయినావా లేదా? అది జరగాలంటే ఇక్కడ ఏం కావాలి? ఇక్కడ ఏం కావాలి? సర్వే సంస్థలన్నీ వాళ్ళ సంచలనాలన్నీ తలగింతులు కావాలి. ఇంకోసారి ఎవ్వరు సర్వే చేయొద్దు, అటువంటి ఫలితాలు ఇలా జూబ్లీహిల్స్ రావాలన్నా, లేకుంటే ఏమైతే తెలుసా అన్నా, ఇలా మొత్తం వాళ్ళ రాజ్యం వస్తుందన్నా, బతకలేమన్నా, హిందువుల బతుకు బిచ్చ బతుకవుతుందన్నా. నేను ఏదో రెచ్చగొట్టడానికి చెప్తలేనన్నా, మన బతుకు బర్బాద్ అవుతాయి అన్నా. ఇక్కడ ఒక్కటి గెలిస్తే ఇలా తెలంగాణ మొత్తం ఇలా హిందువుల పరిస్థితి అడుక్కునే పరిస్థితి వస్తుందన్నా, ఇప్పటికే వచ్చిందన్న. అన్న నిజామాబాద్ లో నిజామాబాద్ లో కానిస్టేబుల్ చంపిన, ప్రమోద్ చంపిన కానిస్టేబుల్ చంపినటువంటి లుచ్చగాడు ఎవడన్నా? రియాజ్. ఏం పేరన్నా? అరే ఇక్కడ డీసీపీ చైతన్యం మీద దాడి చేసిన దొంగ ఎవరన్నా? అన్సారీ. ఏం పేరన్నా? అరే మన గో రక్షకుడు ఏంటి సోన్ మీద దాడి చేసింది ఎవరన్నా? ఇబ్రహీం. ఎవరన్నా? ఇబ్రహీం. కానీ ఎక్కడ శ్రీనివాసో రమేషో సురేషో ఎవరు లేరు కదన్నా, ఎవరు లేరు కదన్నా. ఇవాళ మళ్ళా గెలిస్తే మన పరిస్థితి ఏందన్నా? కాబట్టి దయచేసి అన్నా, దయచేసి అన్నా అంత గుర్తుంచుకోండి. ఇవాళ ఎన్నికలు మంచి ఎన్నికలు ఇవి. ఇలా ఎన్నికలు మనకు వచ్చిన ఎన్నికలు, మన కోసం వచ్చిన ఎన్నికలు. ఇలా అక్కడిక్కడ తప్పుడు ప్రచారం నమ్మకండి అక్క. ఇలా బోరబండ గురించి మేము ఆలోచిస్తాం, బోరబండను అభివృద్ధి చేయాల్సిన బాధ్యత మేం తీసుకుంటాం. ఇలా వాళ్ళ మాటలు నమ్మకండి. వాళ్ళ మాటలు నమ్మితే మళ్ళీ మీరు పేన మీ పేన పోయి మీకెళ్ళి పోయి పేన మీకెళ్ళి పోయి పొయ్యిలో పడ్డట్టు కావచ్చు. దయచేసి అలా ఇలా దీపక్ రెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిచేయండి. తెలంగాణ రాష్ట్రంలో యుద్ధం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మాకు భరోసా ఇవ్వండి, మాకు ఆత్మస్థైర్యాన్ని ఇవ్వండి. ఈ Revanth Reddy ఎంఐఎం పార్టీల యొక్క పని వాళ్ళ వాళ్ళని ఖతం చేసే బాధ్యత మాది అన్న. ఇప్పటికే మొన్నటిదాకా ఈ బోరు బండలో మొన్నటిదాకా బోరు బండలో ఓకే ట్యాక్స్ ఉండే. ఓకే ట్యాక్స్ అంటే ఓవైసీ KTR ట్యాక్స్. ఇప్పుడు Congress గెలిస్తే ఒరే ట్యాక్స్ అవుతుంది. ఒరే ట్యాక్స్ అంటే ఓవైసీ రేవంత్ ట్యాక్స్. ఈ తెలంగాణ రాష్ట్రంలో Revanth Reddy ఎంఐఎం పార్టీని బొంద పెట్టాలంటే బొంద పెట్టాలంటే ఈ జూబ్లీహిల్స్ లో భారతీయ జనతా పార్టీ వైపు హిందూ సమాజం ఆలోచించాలని చెప్పి భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పి తప్పుడు ప్రచారాలు నమ్మకండి. సర్వే పేరుతోని సోషల్ మీడియా ద్వారా మీడియా ద్వారా చేసేటువంటి ప్రచారం నమ్మకండి. ఇలా మొత్తం ఈ మూడు రోజుల పూట మొత్తం వాతావరణం మారిపోతుందన్న. హిందువులు ఓటు బ్యాంక్ ఎట్లా ఎవరో చూస్తారన్నా. మీరందరూ కూడా కష్టపడి పనిచేయండి. కష్టపడి పనిచేసి వాడు పదివేలు ఇస్తే తీసుకోండి, వీళ్ళు మిక్సీలు క్రషర్లు ఎవి ఇచ్చినా తీసుకోండి. పెంచి డిమాండ్ పెంచిరానే అంటే BJP ఇప్పుడు గెలుస్తున్నాం కదా, అందుకే ఇరవై వేలు పెంచిందట. ఇరవై వేలు తీసుకోండి.
ఆ కేసీఆర్ అంతకుముందు దొంగ నోట్ల బిజినెస్ చేసిండు, లెక్క పెట్టుకోరు ఒరిజినల్ నోట్ల దొంగ నోట్ల. మళ్ళా ఇరవై వేలు పక్క లెక్క తీసుకోరక్క, ఒక్క రూపాయి తక్కువ వస్తుంది తీసి లారీ పారిపోని చంపుర్రి, ఓటు మాత్రం అమ్ముకోకూర్రి. ఇక మేము పైసలు ఇవ్వమక్క, పైసలు ఇస్తే పార్టీ కాదక్క మాది. మా కార్యకర్తలను మా కార్యకర్తలు మొన్న ఎన్నికల ముందు కండువా ఇచ్చి మా రామచంద్ర సాబ్ ఇది దులిపి రోజు దులిపి ఇంకా వేసుకుంటారు అక్క. తిండి లేదక్క, తిప్పలు లేదన్నా, టిఫిన్ లేవన్నా, ఏం లేకున్నా భారత్ మాతాకి జై, జై శ్రీరామ్ అక్క అన్నా ఓటేయన్నా, అక్క ఓటేయక్క మీకండగా మేముంటామన్నా అని చెప్పి కష్టపడి పనిచేస్తున్న కార్యకర్తలక మా పార్టీ కార్యకర్తలు. పైసలు మంచేటోళ్ళు కాదు, పైసలు తీసుకుంటోళ్ళు కాదక్క. మా కార్యకర్తలు నమ్మండి. ఇదే మీకు ఆపద వస్తే కష్టం వస్తే మేమొస్తామక్క, ఏ కష్టం వచ్చినా మేమొస్తామన్నా. Congress వాడు ఎప్పుడు రాలే అన్నా, కేసీఆర్ కొట్లాడితే కేసీఆర్ పెడితే కొట్లాడింది మేమన్నా, ఇబ్బంది పడ్డది మేమన్నా, జైలుకు పోయింది మేమన్నా, లాఠీ దెబ్బలు తిన్నది మేమన్నా, రౌడీ షీటు ఓపెన్ చేసింది మా మీదన్నా. కానీ వాళ్ళు వచ్చి గద్దెనెక్కిరన్నా. జూబ్లీ సమాజం ఆలోచించండి, మాకు జరిగిన అన్యాయానికి ఈ జూబ్లీహిల్స్ ప్రజలు మాకు న్యాయం చేయాల్సిందిగా ఈ జూబ్లీహిల్స్ హిందూ సమాజానికి ఓటర్లందరికీ విజ్ఞప్తి చేస్తూ, పోలీస్ వలయాన్ని ఛేదించుకొని Revanth Reddy ప్రభుత్వం మనకు పర్మిషన్ ఇచ్చిన ఇవ్వకుండా నీ పర్మిషన్ మాకు పనిచేయదు, మీ పర్మిషన్ తో మాకు అవసరం లేదని చెప్పి ఇంత పెద్ద ఎత్తున తరలి వచ్చినటువంటి బోరబండ ఓటర్ మహాశయులందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. భారత్ మాతాకి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
BRS ను అటు Congress పార్టీని రెండు పార్టీలను కూడా, అలాగే రెండు పార్టీల ముఖ్య నాయకులైన ఇటు Revanth Reddy ని, కేసీఆర్ను, KTR ను కూడా తనదైన శైలిలో విమర్శిస్తూ అక్కడి ప్రజలనైతే ఆకట్టుకుంటున్నాడు. అలాగే ముఖ్యంగా ఎంఐఎం సంబంధించిన ఓవైసీని, అక్బరుద్దీన్ ఓవైసీని, అలాగే అసదుద్దీన్ ఓవైసీని కూడా తనదైన శైలిలో విమర్శిస్తూ అక్కడి ఓటర్స్ని అయితే ఆకట్టుకునే ప్రయత్నం అయితే Bandi Sanjay చేస్తున్నాడు. ఇక ఈ జోష్ చూస్తుంటే కాస్త BJP కి కాస్త మైలేజ్ పెరిగే అవకాశం ఉంది అని చెప్పేసి అక్కడి రాజకీయ వర్గాలు అయితే భావిస్తున్నాయి. ఇది ఈరోజు డైనామిక్ న్యూస్. Dynamic News చూస్తున్న మిత్రులందరూ మన ఛానల్ని దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలు. మీ డిఎన్ఆర్.